తెలంగాణలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి పైన టిఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి ఎమ్మెల్యే ఉండి, మాజీ మంత్రిగా ఉండి కూడా స్పీకర్ స్థానాన్ని అవమానపరుస్తూ, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ నాయకుడు కేసీఆర్ చెప్పింది ఒకటే, అగ్రకుల దురహంకారంతో దళితుడైనటువంటి ప్రసాద్ అన్న పైన జరిగినటువంటి అమానుష దాడి ఒక రకంగా, ఎందుకంటే శాసన సభ స్పీకర్ గారికి ఉండే అధికారాలను ప్రశ్నిస్తూ దురహంకారంతో ప్రవర్తించిన తీరుకు నిరసనగా ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్వహిస్తున్నటువంటి కేటీఆర్, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మల దహన కార్యక్రమాన్ని ఈ సందర్భంగా గాంధీ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, గత 10 సంవత్సరాలుగా మీరు ప్రతి సందర్భాలను దళితులను, గిరిజనులను, బీసీలను అవమానపరుస్తూ ముందుకెళ్తున్నటువంటి కేసీఆర్ అనుకో, ఈరోజు మరి కేటీఆర్ ఆధ్వర్యంలో మరింత బరితెగింపు చేసి దళితుడైనటువంటి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిందని జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు మునుముందు జరిగితే మీకు తగిన శాస్తి చెప్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు రాబో కాలంలో దళితులు, గిరిజనులు మీ అంతు చూసే కార్యక్రమం ముందట పెట్టుకుంటారని సందర్భంగా హెచ్చరిస్తూ, కేటీఆర్ ఖబర్దార్, గత 14 నెలలుగా నువ్వు అధికారం పోయిన నుండి నువ్వు మాట్లాడుతున్న మాటలు అందరినీ అవమానపరిచే విధంగా, ఒక పక్క దళితుడైనటువంటి స్పీకర్ను నీ సభ్యుడు అవమానపరిస్తే దాన్ని నువ్వు సమర్థించి ముందుకు తీసుకెళ్తున్నావు చూడు, అది నీ అగ్రకుల దుహంకారం, నీ నాయనకు నీకు వచ్చినటువంటి వారసత్వంగా కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. ఖచ్చితంగా మీకు రాబోయే కాలంలో దళితులు, గిరిజనులు మిమ్మలను చిత్తు తిత్తు చేసి మరింత పతనానికి దారి తీయడానికి కారణమైతని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.